అవును, తల్లిదండ్రులు స్వార్థపరులే. నీకోసం నీ తల్లిదండ్రులు ఎంత స్వార్థంగా ఉంటారో తెలుసా? చిన్న వయసులోనే తల్లిదండ్రులు అయిపోతారు. వాళ్ళకి అమ్మ నాన్న అని పిలిపించుకోవాలనే స్వార్థం. వాళ్లకు బట్టలు లేకపోయినా నీకు కొంటారు. నా బిడ్డ అందరిలోనూ బాగా కనిపించాలనే స్వార్థం. స్తోమత లేకపోయినా కూడా నిన్ను చదివిస్తారు. నువ్వు ప్రయోజకుడివి అవ్వాలి అనే స్వార్థం. బాధల్ని బయటకు చెప్పకుండా మోస్తారు. నా పిల్లలకి కష్టం తెలియకూడదనే స్వార్థం. పిల్లలు అడిగిందల్లా ఇవ్వడానికి ప్రయత్నిస్తారు. నలుగురిలో నువ్వు నవ్వుల పాలు కాకూడదనే స్వార్థం. వాళ్ళు పస్తులను నీ పొట్ట నింపుతారు. ఆకలి బాధ తమ పిల్లలకు తెలియకూడదనే స్వార్థం. వాళ్ళు ఓడిపోతున్నా నిన్ను గెలిపించడానికి కృషి చేస్తారు. నీ గెలుపు వాళ్ళదేనన్న స్వార్థం. నీ గెలుపుతో వాళ్ళకి అందనంత దూరం నువ్వు వెళ్ళినా నా బిడ్డ ఎక్కడున్నా బాగుండాలి అనేంత స్వార్థం. వాళ్ళు పెట్టిన భిక్షతో నీకొచ్చిన విజయగర్వంతో వాళ్ళనే ఎదిరించిన నా బిడ్డ ఇంకా చిన్నపిల్లాడే అనేంత స్వార్థం. పుట్టుకనిచ్చిన వారినే పట్టించుకోనంత నువ్వు ఎదిగిపోతే పోనీలే అని సరిపెట్టుకునేంత స్వార్థం. అందుకే స్వార్థానికి ప్రతిరూపాలు తల్లిదండ్రులు, ప్రపంచంలోనే అత్యంత ప్రేమగల స్వార్థపరులు.